ఆదాయం తక్కువగా, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయా? ఈ టెన్ టిప్స్ మీకోసమే. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. మీరు ఎంత ఆలోచిస్తున్నా ఈ నెల అంతా నిండుగా గడవడం కష్టంగా అయిందా? మీ ఆదాయం కేవలం వచ్చిపోతూనే ఉందా? ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ ఖర్చులు మాత్రం పెరుగుతూనే ఉన్నాయా? ఎంత పొదుపు చేయాలనుకున్నా వెనుకటి నెల నుంచి ఆదా అయిన డబ్బు అసలు లేదని అనిపిస్తుందా? ఇలా మీ జీవితంలో డబ్బు సమస్యగా మారిందా? ఏ చిన్న కొనుగోలు చేసినా వెంటనే ఖర్చు పెరిగిపోతుందా? మీకు నిజంగా పొదుపు చేయడం కష్టంగా అనిపిస్తుందా? మీ వేతనం పొందిన మొదటి వారం తరువాతే ఖాళీ ఖాతా కనిపిస్తుందా? ఎంత కష్టపడినా మీ పర్సు ఎప్పటికీ నిండుగా ఉండదని అనిపిస్తుందా? నెలకు వచ్చిన డబ్బు పూర్తిగా ఖర్చు అయిపోవడమే కాదు, కొన్నిసార్లు మీకు అప్పుల అవసరం వస్తుందా? ఈ రోజుల్లో ఎంత పని చేసినా డబ్బు తగ్గిపోతుందని భావిస్తున్నారా? పొదుపు చేయడానికి ఏ మార్గం కూడా కనిపించడం లేదా? మీరు ప్రతి నెల మీ ఖర్చులను కనీసం తగ్గించుకోవాలనుకున్నప్పటికీ అది సాధ్యం కావడం లేదని అనిపిస్తుందా? finance అంటే మీకు టెన్షన్ కలిగించే విషయం అయిందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అనుమానాలు మీలో తలెత్తుతూనే ఉంటాయి. కానీ మీకు తెలుసా, మీరు సరిగ్గా ప్లాన్ చేస్తే ఈ సమస్యలు అంతా చిటికలో కొద్ది సమయంలోనే పరిష్కరించుకోవచ్చు. మరి దానిని ఎలా సాధ్యమయ్యేలా చేయాలనే విషయం తెలుసుకోవాలనుందా? ఎలా మీరు మీ ఖర్చులను కంట్రోల్ చేసుకొని డబ్బును పక్కన పెట్టుకోవాలంటే ఎలా ప్లాన్ చేయాలో తెలుసుకోవాలనుందా? మీ ఆదాయాన్ని పెంచడానికి, మీ పొదుపును సరైన మార్గంలో పెంచడానికి సరైన చిట్కాలు కావాలా? అవును, మీకు ఖచ్చితంగా సాధ్యం. మీరు స్మార్ట్గా మీ డబ్బు వాడితే మీ భవిష్యత్తు బంగారు బాటలా ఎలా ఉంటుందో ఊహించారా? పొదుపు చేయడం అంత కష్టం కాదు, కానీ సరైన మార్గం అనుసరించడం తప్పక పాటించాల్సిన పని. ఈ వీడియోలో నేను మీకు టెన్ సింపుల్ టిప్స్ చెప్తాను. ఇవి మీ ఖర్చులను తగ్గించడంలో, డబ్బు పొదుపు చేయడంలో మీకు ఎంతో ఉపయోగపడతాయి. కానీ వీటిని పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మనలో చాలామందికి నెలవారీ సంపాదన చాలా తక్కువగా ఉంటుంది, కానీ రోజువారీ ఖర్చులు మాత్రం ఎక్కువగా ఉంటాయి. అందువల్ల భవిష్యత్ కోసం కొంతైనా పొదుపు చేయలేకపోతున్నామని తెగ బాధపడుతుంటారు. మరి మీరు కూడా ఇదే కోవలో ఉన్నారా? అయితే don't worry, కొన్ని సులువైన చిట్కాలతో మీ ఖర్చులు తగ్గించుకొని పొదుపు పెంచుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఈ చిట్కాలు ఏమిటో చూసేద్దాం రండి.
మీ ఖర్చులను ఒకసారి ట్రాక్ చేయండి. దైనందిన అవసరాల కోసం మనం డబ్బు ఖర్చు పెట్టడం సహజమే. కానీ మనకు తెలియకుండానే చాలా అనవసరపు ఖర్చులు చేస్తుంటాం. ఇందుకే మీ నెలవారీ ఖర్చులు అన్నిటినీ ఒకసారి పరిశీలించి చూడండి. అందులో అనవసరమైన ఖర్చులు ఏమైనా ఉంటే తరువాత నెల నుంచి వాటిని పూర్తిగా కట్టడి చేసే ప్రయత్నం చేయండి. సరైన budget రూపొందించుకోండి. ముందుగానే నెలవారీ budget రూపొందించుకోవడం వల్ల ఖచ్చితంగా అనవసర ఖర్చులు తగ్గించుకోవడానికి వీలవుతుంది. అందుకే మీ అవసరాలు, సరదాలు కోసం కొంత మొత్తాన్ని కేటాయించుకోండి. మీ ఆదాయంలో కొంత మొత్తాన్ని పొదుపు, మదుపు చేయండి. ఈ విధంగా మీ budget ను ఎలా రియలిస్టిక్గా, అవసరమైతే తగు మార్పులు చేర్పులు చేసుకునే విధంగా రూపొందించుకోండి. ఇంట్లోనే వంట చేసుకోండి. నేటి కాలంలో ప్రతి ఒక్కరూ బయటకు వెళ్ళి ఫలహారాలు, భోజనాలు చేస్తున్నారు. కానీ దీనివల్ల మనకు తెలియకుండానే బోలెడు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. అందుకే వీలైనంత వరకు ఇంట్లోనే వంట చేసుకోవడం మంచిది. దీనివల్ల డబ్బు మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా బాగుంటుంది. డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా లంచ్ బాక్స్ తీసుకువెళ్ళండి. దీనివల్ల మీ డబ్బులు భారీగా ఆదా అవుతాయి. ఒక్కసారే కావాల్సినవన్నీ కొనుక్కోండి. కిరాణా దుకాణానికి వెళ్ళి మీకు కావాల్సిన పదార్థాలను, సామానులు ఒకేసారి తీసుకోవాలి. దీనివల్ల మీ ఖర్చులు బాగా తగ్గుతాయి. యుటిలిటీ ఖర్చులు తగ్గించుకోండి. చాలామంది ఇంట్లో ఉన్న కరెంటు బల్బులు, ఫ్యాన్లు, టీవీలను ఆపకుండా అలానే ఉంచుతారు. దీనివల్ల కరెంటు బిల్లు విపరీతంగా వస్తుంది. కనుక ఇలాంటి ఎలక్ట్రానిక్స్ వినియోగాన్ని చాలా వరకు తగ్గించాలి. దీనివల్ల కూడా డబ్బు ఆదా అవుతుంది. స్మార్ట్గా షాపింగ్ చేయండి. చాలామంది తమకు నచ్చిన దుస్తులను, వస్తువులను షాపింగ్ చేస్తూ ఉంటారు. కానీ అది ఏమాత్రం మంచిది కాదు. మీకు అవసరమైనంత వరకు మాత్రమే వాటిని కొనాలి. అంతేకాదు, ఏ వస్తువైనా కొనే ముందు ఖచ్చితంగా వాటి ధరలను ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. మంచి డిస్కౌంట్స్, కూపన్స్, ఆఫర్స్ ఉన్నప్పుడే వాటిని కొనుగోలు చేయాలి. సబ్స్క్రిప్షన్స్ తగ్గించుకోండి. ఓటీటీ ప్లాట్ఫామ్స్ అందుబాటులోకి వచ్చిన తరువాత సబ్స్క్రిప్షన్స్ భారీగా పెరిగిపోయాయి. అందుకే మీరు ఎక్కువగా ఉపయోగించని ప్లాట్ఫామ్ సబ్స్క్రిప్షన్స్ను పూర్తిగా ఆపేయాలి.
అవసరమైతే కుటుంబం మొత్తానికి సరిపోయే ఫ్యామిలీ ప్లాన్స్ తీసుకోవాలి. దీనివల్ల కూడా బోలెడు ఖర్చు తగ్గుతుంది. కాస్త వేచి ఉండండి. మీరు ఏదైనా వస్తువు కొనాలని అనుకుంటే వెంటనే దానిని కొనేయకండి. ఒకటి రెండు రోజులు కాస్త వేచి ఉండండి. దీనివల్ల కొనాలనే ఆతృత తగ్గిపోతుంది. ఉచితంగా దొరికే వాటిని వాడుకోండి. థియేటర్లకు, షాపింగ్ మాల్స్కు వెళ్తే ఖర్చు తడిసి మోపెడు అవుతుంది. అందుకే పూర్తి ఉచితంగా ఎంట్రీ ఇచ్చే పార్కులకు, గ్రంథాలయాలకు, ఆట స్థలాలకు వెళ్ళండి. అలాగే ఫ్రీ ఈవెంట్లకు, బుక్ క్లబ్లకు, ఫెస్టివల్కు అటెండ్ కండి. దీనివల్ల మీరు ఉచితంగా ఆనందాన్ని పొందవచ్చు. అనుకోవడానికి ఇది సిల్లీగా ఉన్నప్పటికీ దీనివల్ల మానసిక ఆనందాన్ని పొందవచ్చు. చాలా అనవసరపు ఖర్చులు తగ్గించుకోవచ్చు. జీవిత లక్ష్యాలను నిర్దేశించుకోండి. మీ ఆర్థిక లక్ష్యాలను ఖచ్చితంగా నిర్దేశించుకోండి. ఖచ్చితంగా అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోండి. మీకు వచ్చే ఆదాయంలో కొంత మొత్తాన్ని పొదుపు మదుపు చేయండి. జీవిత ఆరోగ్య బీమాలను తీసుకోండి. అప్పుడే భవిష్యత్తులో మీకు ఆర్థిక భద్రత లభిస్తుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన టెన్ సింపుల్ టిప్స్ మీకు డబ్బు పొదుపు చేయడానికి ఎంతగానో సహాయపడతాయి. కానీ దీన్ని కేవలం టిప్స్గా చూడకండి. ఇవి మీ జీవితానికి మార్గదర్శకాలు కావాలి. డబ్బు పట్ల మన అవగాహన, దాని వినియోగం పట్ల మన ధోరణి జీవితంలో అన్ని రంగాల్లో మన సక్సెస్ని నిర్ధారిస్తుంది. డబ్బు అంటే కేవలం కాగితం నోట్లే కాదు, అది మీ కష్టానికి ప్రతిఫలం. డబ్బు ఉన్నప్పుడే మనకు జీవితంలో సాధికారత అనిపిస్తుందని ఒక ప్రాచీన సూత్రం చెబుతుంది. నిజమే, మనం సంపాదించిన డబ్బు సరిగ్గా వినియోగించకపోతే అది ఎంత ఉన్నా మనకు ఎప్పుడూ సరిపోదు. పరిగణలోకి తీసుకోవాలి. ఈ డబ్బు వెనుక ఎన్నో కష్టాలు, ఎన్నో త్యాగాలు ఉన్నాయని ఇప్పటికీ మీరు అనుకుంటున్నారా? డబ్బు అవసరం ఉంది కానీ నేను ఎందుకు పొదుపు చెయ్యలేను? అవును, చాలా మందికి డబ్బు పట్ల సరైన జాగ్రత్త ఉండకపోవడమే సమస్య. మనకు వచ్చిన ప్రతి రూపాయి కష్టం మీద సంపాదించినది. కాబట్టి దానిని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవడం ఎంత ముఖ్యమంటే మీ ఆర్థిక భద్రతను సృష్టించే అవకాశం అంతే ముఖ్యం. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. డబ్బును ఎలా వినియోగించాలో తెలిస్తే మీ జీవితంలో విజయం నిశ్చితం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.